ఈఎంఐ మెసేజ్ ఒక్కటి చాలు ఒక తండ్రి గుండె వేగం పెరగటానికి. అలారం మోగకముందే లేచే ఒక తల్లి, కలలు కన్నా అవకాశం కోసం ఎదురుచూస్తున్న యువకుడు. ఉదయం అలారం మోగకముందే లేచిన వాళ్ళెవరో తెలుసా? వాళ్లకు సెలవు అనే మాటే ఉండదు. ఈఎంఐ మెసేజ్ వచ్చిందంటే గుండె దడ పుట్టే తల్లిదండ్రులు ఇంకా నవ్వుతూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు బలహీనులు కాదు. పిల్లల భవిష్యత్తు కోసం తల్లి తన కలలను ఎప్పుడో మౌనంగా పాతిపెట్టింది. డిగ్రీ ఉంది, టాలెంట్ ఉంది, కానీ అవకాశం లేదు. ఇది ఈ తరం యువకుడి కథ. ప్రస్తుతం మనం బతుకుతున్నామా లేక ప్రతిరోజు ఒక యుద్ధం చేస్తున్నామా? ఈరోజు ఉదయం 5 గంటలకు ఎవరో అలారం మోగకముందే లేచారు. ఆమెకు సెలవు లేదు, ఆమెకు సిక్ లీవ్ లేదు. ఆమె ఒక తల్లి. తన నిద్రని త్యాగం చేసి పిల్లల భవిష్యత్తు కోసం పరుగులు తీస్తుంది. ఆమె కలలు ఏంటో ఎవ్వరూ అడగరు, కానీ పిల్లల కలల కోసం ఆమె జీవిస్తుంది. అదే ఇంట్లో ఇంకో మనిషి బయటికి వెళ్లే ముందు ఒక చిన్న నిశ్శబ్దం ఉంటుంది. ఎందుకంటే అతని మెదడులో ఈఎంఐలు తిరుగుతుంటాయి, బ్యాంక్ మెసేజ్లు గుండెల్లో దడ పుట్టిస్తాయి. అతడు బలహీనుడు కాదు, అతను బాధ్యతలతో నిండిపోయిన తండ్రి. మరొక మూలలో ఒక యువకుడు కూర్చొని ఉంటాడు. డిగ్రీ ఉంది, టాలెంట్ ఉంది, కానీ అవకాశం లేదు. సోషల్ మీడియాలో అందరూ సక్సెస్ అయినట్టు కనిపిస్తుంటే తన జీవితం వెనుకబడినట్టుగా అనిపిస్తుంది. కానీ వినండి, ఈ ముగ్గురు ఓడిపోయిన వాళ్ళు కాదు, ఇవాళ పోరాడుతున్న వాళ్ళు. తల్లి త్యాగం వృధా కాదు, తండ్రి చెమట ఫలితం ఇస్తుంది. యువకుడి కలలు ఒకరోజు దారి కనుగొంటాయి. ప్రస్తుతం మనం బతుకుతుంది జీవితం కాదు, ఒక యుద్ధం. కానీ గుర్తుంచుకోండి, పడిపోవచ్చు, అలసిపోవచ్చు, ఏడవచ్చు, కానీ లెగవకుండా ఉండే హక్కు మనకు లేదు. ఇవాళ మీరు ఎవరో అడిగితే నేను పోరాడుతున్న మనిషిని అని గర్వంగా చెప్పండి. ఎందుకంటే రేపటి విజయం ఈరోజు మీరు వదిలిపెట్టని పోరాటం మీదే నిలబడుతుంది.